డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం ఇడిమేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని జంగాలపల్లి గిరిజన కాలనీ నందు గిరిజనులతో కలిసి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా 40 కుటుంబాలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1875 అక్టోబర్ 31న గుజరాత్లోని నడియాలో జన్మించి స్వాతంత్ర సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా, భారతదేశ ఉప ప్రధానిగా, భారత రాజ్యాంగ నిర్మాణంలో భాగస్వామ్య ప్రాథమిక హక్కులకి చైర్మన్గా వ్యవహరించి స్వాతంత్రానంతరం భారతదేశంలో నెలకొన్న అల్లర్లను అణచివేసే విధంగా ఆయన చేపట్టిన చర్యలు అనేకం. దేశ ప్రజల కోసం అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలను నిర్వహించారని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, పోట్లూరి సుబ్రహ్మణ్యం, స్థానిక గిరిజనులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే ప్రాసెస్ అయ్యే లోపల మళ్ళీ వర్షాలు వస్తాయి, ఇబ్బంది పడతామని అనుకుంటే దానికి మన బయలుదేరి మాట్లాడి తాత్కాలికంగా ఏదన్నా ఉంటే చేపిద్దామంటే కనుక్కో. అవద్దే అని అంటే ప్రస్తుతానికి ఇబ్బంది లేకుండా. ఇంటికి ఒక్కరు రండి.
అన్నా, నువ్వు కూడా.
అమర్ రహే వల్లభాయ్ పటేల్, అమర్ రహే అనండి. అమర్ రహే వల్లభాయ్ పటేల్. అది బాక్స్ కాదు, ఇది ఒకటే. అమర్ రహే వల్లభాయ్ పటేల్. అందరికీ నమస్కారం.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఇదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం ఇడిమేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి జంగాలపల్లికి ఆనుకుని ఉన్న గిరిజన కాలనీ నందు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఆయనని స్మరించుకుంటూ భావి భారత పౌరులందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని నడుచుకోవాలనేటువంటి విధానాన్ని వాళ్ళందరికీ కూడా తెలియజేసే విధంగా, వారిని గుర్తు చేసే విధంగా ఈరోజు గిరిజనులందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. 1875 అక్టోబర్ 31న జన్మించి ఆయన గుజరాత్లోని నాడియార్లో జన్మించారు. అయితే స్వతంత్ర సమర యోధుడుగా, సంఘ సంస్కర్తగా, భారత రాజ్యాంగ నిర్మాణంలో ఆయన వంతు ప్రాథమిక హక్కులకి చైర్మన్గా వ్యవహరించి ఆనాటి ఉప ప్రధానిగా, నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఉప ప్రధానిగా, అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలనే కాకుండా దేశ సమైక్యతని ఎక్కడెక్కడ అయినా సరే చిన్న చిన్న అల్లర్లు గొడవలు జరిగినా వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా అడుగులు ముందుకు వేసి ఆయన ఒక గొప్ప చరిత్రకారుడిగా, ఉక్కు మనిషిగా బిరుదాంకితుడై 75 సంవత్సరాలు జీవితాన్ని గడిపి ఆయన చనిపోయిన తర్వాత ఆయనకి 1950 డిసెంబర్ 15న మరణించాడు. 4 దశాబ్దాల తర్వాత 1991లో భారత ప్రభుత్వం భారతరత్న బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. నేటి యువతందరూ కూడా ఇటువంటి మహానుభావులని, వారి యొక్క చరిత్రని చదివి ఇట సమాజానికి అట దేశానికి మంచి పేరు తీసుకువచ్చి సమాజంలో ఒక చైతన్యం తీసుకొచ్చి యువతందరూ కూడా నడుచుకొని చెడు వ్యసనాలకు దూరంగా కుటుంబాలను రక్షించుకుంటూ, గ్రామాలను రక్షించుకుంటూ దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఇటువంటి వారిని మనం అప్పుడప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా వీళ్ళ చరిత్రను చదివే అవకాశాన్ని కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే భారతదేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వారిని గాంధీ గారు ఉద్యమంలో భాగస్వాముడై పోరాటం చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన యొక్క చరిత్ర, ఆయన యొక్క విధి విధానాలు, ఆయన యొక్క జన్మస్థలం గురించి ఇవన్నీ కూడా నేటి యువత చదివి నేర్చుకొని తెలుసుకొని వారి సూచనల సలహాలతో ముందుకు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు స్వతంత్ర సమర యోధులని స్మరించుకునే విధంగా, వారి యొక్క చరిత్ర భావి భారత పౌరులకు అందించే విధంగా, గ్రామ స్థాయిలో పేద బడుగు బలహీన వర్గాలకు కూడా తెలియజేసే విధంగా, వారి జన్మదిన సందర్భాల్లో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు అండగా మేమంతా కూడా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నారు.